మదనపల్లిలో చూసినాం, అక్కడ అక్కడ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, దానికి ఒక పర్మిషన్స్ ఉంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ అవుతుందో ఆ విధంగా పట్టపొగలే అందరూ చూస్తూ ఉండగానే అక్కడ, అది కూడా అడవులు అడవి లాంటి ప్రాంతంలో కాదు, ఊర్లలోనే అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పెట్టి ఒక పది రూపాయలకి క్వార్టర్ బాటిల్ని తయారు చేస్తూ ఉన్నారంటే దాంట్లో ఎంత విషపూరితమైనటువంటి కెమికల్స్ ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలా. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపేస్తూ ఉన్నారు. అది ప్రధానంగా దానికి సంబంధించినటువంటిది అయితే గంజాయి ఒకటి, రెండోది చీప్ లిక్కర్. చీప్ లిక్కర్లో కూడా కల్తీ మద్యం, దానికి సంబంధించి కెమికల్స్. ఈ రోజు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కనుక ఆ చీప్ లిక్కర్ తయారైతే రేపటికల్లా షాప్స్కి వస్తూ ఉంది. కనీసం అది కనీసం రెండు మూడు నెలలైనా కూడా అయితే దాంట్లో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి ఏదైనా ఉంటే అవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇమీడియట్గా ఎక్కడైతే తయారవుతా ఉందో ఆ కెమికల్స్ని తీసుకొచ్చి తర్వాత రోజు కల్లా షాప్స్లో కానీ బెల్ట్ షాప్స్లో కానీ అమ్ముతా ఉన్నందువల్ల ఈ రోజు దాన్ని తాగి వారందరూ కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అనేక మంది ఈరోజు చనిపోతా ఉన్నారు. దీనికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నటువంటి మీరు కేసులు పెట్టినారు, కానీ వాటి ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి షాప్లో కూడా వాటన్నిటిని కూడా సప్లై చేస్తున్నారు. అక్కడ ఎవరైతే సప్లై చేస్తున్నారో ఈ సర్కిల్ అంతా కూడా ఎవరైతే రన్ చేస్తూ ఉండారో వారి మీద ఎక్కడా కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి లేదు. రకరకాలైనటువంటి ప్లా ప్లేసెస్ నుంచి ఈ రోజుకి కూడా నకిలీ మద్యం ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా ఇదంతా కూడా సప్లై అవుతా ఉంది. ఈ రోజు మనం మహిళలను కనుక చూస్తే వారు ఎక్కడా కూడా ఇంతకు ముందు వారికి సంక్షేమ పథకాల ద్వారా నాలుగు రూపాయలు డబ్బులు వచ్చేటివి, ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళ మెడలో ఉన్నటువంటి తాళిబొట్లను కూడా ఆ రోజు మగాళ్ళు తీసుకెళ్ళిపోయి వాటిని అమ్ముకొని ఆ నకిలీ మద్యం తాగి హాస్పిటలైజ్ అవుతూ ఉంటే వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. ఇటువంటి విషాదకరమైనటువంటి పరిస్థితులను చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ ఆఫీసెస్ దగ్గర వైఎస్ఆర్సీపీ తరఫున ఒక డిమాండ్ చేస్తూ ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన, ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ నకిలీ మద్యం ద్వారా ఏదైతే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే కల్చర్ కనుక మీరు ముందుకు తీసుకెళ్తే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నుండి పోరాడుతుందని మాత్రం తప్పకుండా కూడా ఈ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.